వివాదస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై టీఎన్‌ఎస్ఎఫ్ శ్రేణులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్జీవీ వ్యాఖ్యలకు నిరసనగా గుంటూరులో టీఎన్‌ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఆర్జీవీకి వ్యతిరేకంగా నినాదాలు చేసిన టీఎన్‌ఎస్ఎఫ్ విద్యార్థులకు తప్పుడు సంకేతాలు ఇస్తున్నారని మండిపడ్డారు. ఆర్జీవీని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అయితే టీఎన్‌ఎస్ఎఫ్ ఆందోళనను అడ్డుకున్న పోలీసులు విద్యార్థి నేతలను అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తరలించారు.
విశ్వవిద్యాలయం పక్కనే ఉన్నటువంటి ఎన్జి నాగార్జున యూనివర్సిటీ విశ్వవిద్యాలయం దగ్గర నిన్న జరిగినటువంటి విద్యా సమ్మిట్ని ఏదైతే వైభవంగా నిర్వహించారో ఆ సమ్మిట్లో పాల్గొన్నటువంటి ఆర్జీవీని ముఖ్య అతిథిగా పిలిచి జగన్ దగ్గర ఒక దురుద్దేశంతో మంచి మార్కులు కొట్టేయడానికి ఈ ఉపకులపతి అవినీతిపరుడు, అరాచకుడు, విద్యని కేవలం అతను దొంగ సర్టిఫికేట్లతో వీసీ అయినటువంటి ఉపకులపతి అతను దుర్మార్గపు చర్యని మరోసారి రుజువు చేసుకోవటానికే ఇవాళ ఆర్జీవీని ఇక్కడికి పిలిచాడు. విద్యార్థులకు మంచి పాఠాలు నేర్పించాల్సినటువంటి వ్యక్తుల్ని ఎవరైతే సైంటిస్టులు, ఇంజనీర్ని పిలుస్తారు, అలాంటి చోటకి అతను ఒక దుర్మార్గపు ఉద్దేశంతో దుశ్శాసనుడు లాగా కేర్ ఆఫ్ వివాదాలు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి ఆర్జీవీని పిలిచి మగాళ్ళందరూ చచ్చిపోవాలి, వైరస్లు వచ్చి గతం నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఎన్ని వైరస్లు వచ్చినాయో మనందరం చూసాం. అంటే అతను వైరస్లు కోరుకుంటా ఉన్నాడా? గతంలో ఇట్లాంటి విమర్శలు చేసిన ప్రతి ఒక్కరిని అరెస్టులు చేశారు, కానీ ఈ ఆర్జీవీని అరెస్టు చేయాల. ఖచ్చితంగా ఈ ఆర్జీవీని అరెస్టు చేయాలని, అదేవిధంగా ఈ దుర్మార్గుడైనటువంటి ఈ ఆర్జీవీని తక్షణమే హైకోర్టు సుమోటోగా తీసుకొని వారిపై కేసులు నమోదు చేయాలని కూడా కోరుతా ఉన్నాం.
అధికారిక రెండు కలిపినటువంటి పార్టీ అధ్యక్షుడిగా నాగార్జున విశ్వవిద్యాలయంలో పిల్లలకు చదువులు చెప్పాల్సినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ రాజకీయాలు చేస్తా ఉన్నారు. గతంలో కూడా ఎన్నిసార్లు విమర్శించినా ఇతని తీరు మారలేదు. మరీ ముఖ్యంగా నిన్న చూసినట్టయితే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కుక్కలాగా ఒక గుంట నక్కలాగా పడి ఉన్నాడో అటువంటి రామ్ గోపాల్ వర్మ గారిని తీసుకొచ్చి సమాజంలో అతనికి ఎంత చెడ్డ పేరుందో తెలుసు. అతను తీసుకొచ్చి విద్యార్థులకి ఏమని చెప్పిస్తారు? ఈ రకమైన పనికి మాలిన మాటలు చెప్పి విద్యార్థుల జీవితాలతో ఈరోజు ఈ నాగార్జున యూనివర్సిటీ వీసీ గారు ఆడుకోవటం చాలా బాధాకరమైన విషయం.